ప్రకాశం జిల్లా దర్శికి గొట్టిపాటి లక్ష్మి భారీ కాన్వాయ్లతో గ్రాండ్ ఎంట్రీ గురువారం రోజున అనగా నాలుగవ తారీఖున గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నరసరావుపేట నుండి బయలుదేరి కోటప్పకొండలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం సింగరాయకొండలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం భారీ కాన్వాయ్లతో దర్శికి ఎంట్రీ, అనంతరం సెంటర్ గడియార వద్ద భారీ బహిరంగ సభ గొట్టిపాటి లక్ష్మి నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ర్యాలీ కాన్వాయ్ల కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు, ఎంపీ అభ్యర్థులు, జిల్లా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని దర్శిలో టీడీపీ ప్రభంజనం సృష్టించబోతున్నారంటూ ప్రచారం. ఈ ర్యాలీ సుమారు రెండు వేల కాన్వాయ్లతో ఘనంగా దర్శికి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు, దీనికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని టీడీపీ నాయకులు కోరుతున్నారు.